ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. వృశ్చిక రాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులనే చెప్పుకోవాలి. నక్కతోక తొక్కినట్లే అని ఎందుకు చెప్పాము, అసలు ఈ మూడు రోజులు వీరి యొక్క జీవితంలో ఏం జరగబోతుంది అనేటువంటి విషయాన్ని తెలుసుకుంటే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు అని చెప్పుకోవచ్చండి. అసలు వీరికి ఎదురైపోయేటువంటి ఆ ఐదు శుభవార్తలు ఏమిటి తెలుసుకుంటే మీరు ఎగిరి గంతేస్తారు. అసలు ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఎటువంటి శుభ అశుభ పరిణామాలు ఈ మూడు రోజుల్లో మీకు ఎదురవబోతున్నాయి, ఎటువంటి శుభవార్తలు మీరు వినబోతున్నారు, అదేవిధంగా ఏ దేవతారాధన మీకు మేలు చేసింది, ఇటువంటి పూర్తి అంశాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. కాబట్టి ఎవరైనా వృశ్చిక రాశి వారు కొత్తగా మా ఛానల్ కనుక చూస్తున్న వారంటే మా ఈ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. సమస్యలు లేనటువంటి వారు ఎవరు ఉండరు కదా. అలాంటి సమస్యలతో బాధపడుతూ ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెందిన వారు చాలామంది ఉంటుంటారు. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ కోయల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం అండి. గురువు గారు చాలా నమ్మకమైనటువంటి గురువు గారు. మనకి ఎలాంటి సమస్య ఉన్నా దానికి తగినటువంటి పరిష్కారాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ ఖచ్చితంగా మనకు తెలిపి మనకున్నటువంటి సమస్యల నుండి మనకు బయటపడేలా చేస్తారండి. అది కూడా ఫోన్ ద్వారానే మనకు జ్యోతిష్యం తెలుపుతారండి గురువు గారు. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి eight five one double nine zero six eight five one. మనకి ఎలాంటి సమస్య ఉన్నా దానికి తగినటువంటి పరిష్కారాన్ని విత్ ఇన్ త్రీ త్రీ డేస్లోనే మనకు ఒక మంచి రిజల్ట్ వచ్చేలా చేస్తారండి గురువు గారు. ఒక్కసారి నమ్మకంతో ఆశ్రయించి చూడండి. ఈ యొక్క వృశ్చిక రాశి వారు రాశిపరంగా మనం గమనించినట్లయితే వీరిది ఎనిమిదవ రాశి, విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలకు లో జన్మించిన వారు ఈ యొక్క వృశ్చిక రాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క రాశ్యాధిపతి కుజుడు. వీరి వ్యక్తిగతంగా మనం చూసినట్లయితే చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఇప్పటి వరకు వీరు ఎన్నో కష్టాలను బాధలను అనుభవించారు. వీరు చిన్నప్పటి నుండి కూడా ఒక్కొక్క కష్టానికి తగినటువంటి గుణపాఠాన్ని వీరి జీవితంలో నేర్చుకుంటూనే వచ్చారు. వచ్చినటువంటి కష్టాలకు ఎంతో తెలివితేటలతో, ఎంతో కష్టాలతో, ఎంతో శక్తి సామర్థ్యాలతో ఇప్పటి వరకు వాటిని అన్నిటినీ కూడా అధిగమించుకుంటూ వచ్చారు. వీరికి వీటినన్నిటినీ కూడా ఎదుర్కొని వీరికి అంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపును వీరు తెచ్చుకోగలిగారు. ఇక నుండి వీరికి శనిదేవుని యొక్క అనుగ్రహంతో వీరికి అంతా కూడా మంచి జరగబోతుంది. ఇప్పటి వరకు వీరికి గురువు యొక్క అనుగ్రహం లేక ఎన్నో కష్టాలను అనుభవించారు అని మనం చెప్పుకోవచ్చు అన్నమాట. ఈ యొక్క ఇబ్బందుల వల్ల ఈ యొక్క రాశివారు పది మంది ఎటువంటి వారు, వీరికి కావలసిన వారు వీరితో ఏ ఏ విధంగా వ్యక్తిత్వాన్ని చూపిస్తున్నారు, ఎవరి యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది, ఎవరు ఎటువంటి వారు, ఇటువంటివి అన్నీ కూడా వీరి యొక్క ప్రతి కష్టం నుండి వీరు నేర్చుకున్నారనే చెప్పుకోవచ్చు అన్నమాట. కాబట్టి వీరు వీరి యొక్క ప్రతి ఇబ్బందిని కూడా చాలా ఇష్టంగా దాటుకుంటూ వచ్చారు. ఎందుకంటే వీరి యొక్క ప్రతి ఇబ్బంది, ప్రతి కష్టము కూడా వీరికి ఒక్కొక్క గుణపాఠాన్ని అనేది నేర్పుతూ వచ్చింది. మనుషుల యొక్క పూర్తి వ్యక్తిత్వాన్ని వీరికి అర్థమయ్యేలా చేసింది. కాబట్టి వీరు ఈ మూడు రోజులు కూడా చాలా అంటే చాలా బిజీగా ఉంటారనే చెప్పుకోవాలి. ఇక వీరికి డబ్బు పరంగా మానసికమైనటువంటి విరక్తి వచ్చిందనే చెప్పుకోవాలి. అంటే డబ్బే జీవితం, డబ్బుంటేనే రోజు గడుస్తుంది, డబ్బుంటేనే అవసరాలు తీరుతాయి, డబ్బుంటేనే జనాలందరూ కూడా మనవారు అనేసి అన్నటువంటి మాటలు వస్తాయి. మన బంధుమిత్రులు కూడా మా వెనకే ఉంటారు. ఆ డబ్బుంటేనే మనల్ని మెచ్చుకుంటారు, గౌరవిస్తారు. ఆ డబ్బే మనల్ని ఎన్నో ఇబ్బందుల నుండి గట్టెక్కిస్తుంది. కాకపోతే వీరు ఇప్పటి వరకు అనుభవించినటువంటి కష్టాలను అన్నిటినీ కూడా అధిగమించుకొని ముందుకు రాగలిగారు. కాబట్టి ఈ డబ్బు కంటే కూడా మనిషి యొక్క వ్యక్తిత్వం అనేది మనకు ముఖ్యం అనుకొని, ఈ డబ్బు కేవలం మన యొక్క ప్రశాంతతను ఇవ్వదు అని చెప్పి అవసరాలను తీరుస్తుంది అంతవరకే అనుకొని, అది మన వద్ద ఉంటే ఎటువంటి సంతోషాన్ని పొందలేము అని చెప్పి అంటే ఇవి అన్నీ కూడా కొంతమందికి అర్థమవుతాయండి. ప్రతి ఒక్కరూ కూడా డబ్బు డబ్బు అని చెప్పి ఇప్పుడున్నటువంటి ప్రజెంట్ సిచ్యువేషన్లో అందరూ కూడా డబ్బు వెనకాలే పరిగెడుతూ ఉన్నారు. కానీ డబ్బు కంటే కూడా మనిషి యొక్క ప్రేమ, మనసు, మనిషి యొక్క వ్యక్తిత్వం, ఆరోగ్యం, ఆనందం, కుటుంబం, సంతోషాలు, కుటుంబ జీవనం, మీ యొక్క కుటుంబ సభ్యులతో పంచుకునేటువంటి కష్ట నష్టాలు, అదేవిధంగా ఆనందం కూడా ఎంతో ముఖ్యమని చెప్పి కొంతమంది అనుభవజ్ఞులకు మాత్రమే తెలుసు అన్నమాట. కాబట్టి ఈ యొక్క వృశ్చిక రాశి వారు డబ్బు కంటే కూడా ఆనందాన్ని, ప్రశాంతతను, ఆరోగ్యాన్ని ఇయే మనిషి జీవితంలో ముఖ్యమని చెప్పి ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఎప్పుడో గ్రహించారన్నమాట. అసలు ముఖ్యంగా ఈ యొక్క వృశ్చిక రాశి వారి యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అంటే కనుక, అందరూ బాగుండాలి, అందరిలోనూ నేను ఉండాలి అనేటువంటి మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. ఇక ఈ యొక్క వృశ్చిక రాశి వారు మీ యొక్క కుటుంబ పరంగా మీ యొక్క భార్యను కానీ బిడ్డలను కానీ, ఒకవేళ ఆడవారు అయితే మీ యొక్క భర్తను కానీ బిడ్డలను కానీ చాలా బాగా చూసుకుంటారన్నమాట. వీరి యొక్క ప్రేమ అనేది వారికి మాత్రమే దక్కాలి అనేటువంటి స్వార్థంతో వీరు ఉంటారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఒక రకంగా వీరి యొక్క స్వార్థం అనేది వీరికి చాలా ఆనందాన్ని, మంచిని కలిగిస్తుందని చెప్పుకోవచ్చు అన్నమాట. ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఏ విధంగా ఆలోచిస్తారంటే కనుక, అందరూ బాగుండాలి, కానీ నా చుట్టూ ఉన్న వారు మాత్రం నా గురించి ఎందుకు వారు ఇలా ఆలోచిస్తున్నారు, అందరి యొక్క మంచితనాన్నే కదా నేను కోరుకునేది, ఎవరికి నేను ఎటువంటి అన్యాయము చేయలేదు కదా, ఎందుకు ప్రతి ఒక్కరూ కేటాయించి నన్ను మాత్రమే ఇలా ఆలోచిస్తూ ఎక్కువగా ఒంటరిగా కూర్చొని ఇలా బాధపడుతూ ఉంటారు. దీనికి కారణం ఏమిటంటే కనుక ఈ యొక్క వృశ్చిక రాశి వారికి నా అనుకున్నటువంటి వారిలోనే, వారి యొక్క కుటుంబ సభ్యుల్లోనే అంటే వీరికి విలువను తక్కువగా ఇవ్వడం, మంచినైనా చెడునైనా వీరికి పంచుకోకుండా వీరిని దూరం పెట్టడం, నోటితో మాట్లాడుతూ నొసలతో ఎక్కిరించడం, అంటే ముందొక మాట వెనకొక మాట ఇలా చేస్తూ ఉంటారు కనుక వారి యొక్క మనస్తత్వాన్ని చూసి వీరికి విసుగు వచ్చిందనే చెప్పుకోవచ్చు అన్నమాట. కాబట్టి అసలు ఈ యొక్క వృశ్చిక రాశి వారు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే కనుక, అసలు ఎవరు ఎలాంటి వారు, ఎవరు మీకు మీతో ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు, ఎవరి వద్ద కూడా మీరు తక్కువ కాకుండా మీ ఎదుటి వారితో వారి యొక్క ప్రవర్తన బట్టి మీ యొక్క ప్రవర్తన కూడా ఉండే విధంగా మీరు ప్రవర్తించాలి. అప్పుడే సమంజసం అవుతుంది.
అదేవిధంగా అదే మాత్రం మనకు మన యొక్క ప్రజలకు భగ భగవద్గీతలో బోధించినటువంటి విషయం కూడా ఇదే అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా వీరు జనాలకు కూడా దూరంగా ఉంటారు. ఎందుకంటే వీరి యొక్క చిన్నతనంలోనే వీరికి అన్నీ కూడా అనుభవం అనేది అన్ని దాని పట్ల అనుభవం అనేది అధికంగా పెరుగుతుంది. ఎవరు ఎటువంటి వారు, ఎవరి మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది, ఎవరు ఎవరితో ఏ విధంగా మాట్లాడుతున్నారు, మన ముందు ఒకలా మన వెనకాల ఒకలా మాట్లాడుతున్నారు, ఇటువంటి విషయాలన్నీ కూడా వీరు గ్రహించి మనం ఒంటరిగా ఉండడమే మంచిది, వీరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండడం అని చెప్పి మంచిదని చెప్పి వీరు అందరికీ కూడా చాలా దూరంగా ఉంటారని చెప్పుకోవాలి. వారి యొక్క పనిలో వారు నిమగ్నమైపోతారు. నలుగురిలో కలవరు, నలుగురితో సోది మాటలు చెప్పకుండా ఒకరిపై ఒకరు పిత్రీలు చెప్పుకోవడం అంటారు కదండి, అటువంటివి కూడా వీరు ఇట్లా చేయడం కూడా వీరికి ఇష్టం ఉండదనే చెప్పుకోవాలి. కాబట్టి వీరు జన సమ్మేళనంలో ఎక్కువ కలవరని చెప్పుకోవచ్చండి. ముఖ్యంగా ఏంటంటే అండి, ఎదుటివారు ఏ విధంగా ఉన్నారు అంటే వీడిని ఏ విధంగా వాడుకుందామా, అసలు ఏ విధంగా వాడుకుంటే వీడు మనకు ఉపయోగపడతాడు అనేటటువంటి ఆలోచనలతో ఉంటున్నారే తప్ప ఎదుటి వారితో మంచిగా ఉందామా, మంచిగా మాట్లాడదామా అనేటటువంటి ఆలోచనలతో ఉంటున్నారే తప్ప ప్రస్తుతం మంచిగా ఉండేటువంటి ఆలోచనలతో ఎవరూ లేరు. అవసరానికి వాడుకోవడం, పక్కకు నెట్టేయడం. కాబట్టి ఈ విధమైనటువంటి నిజాన్ని మీరు ముందే గ్రహించారు కాబట్టి అవసరానికి ఉపయోగపడేలా, అంటే ఎవరైతే అవసరానికి యూస్ చేసుకొని పక్కకు వదిలేసే వారు ఎవరైతే ఉన్నారో అటువంటి వారికి వీరు చాలా దూరంగా ఉంటారు. కాబట్టి వీరు చాలా తెలివైన వారనే చెప్పుకోవాలి. వీరితో మాట్లాడేటప్పుడు చాలా తెలివిగా మాట్లాడాలి. ఎందుకంటే వీరి యొక్క మాట తీరు అనేది చాలా క్లియర్గా ఉంటుంది. కాబట్టి అంటే కొంతమంది ఉంటారు కదండి, ఏదో ఒక దాని మీద పెట్టి మనల్ని మాట్లాడడం, ఇండైరెక్ట్గా మాట్లాడడం, ఇలా ప్రవర్తిస్తూ ఉంటారు కదా, ఇటువంటివన్నీ కూడా వీరి దగ్గర చెల్లవనే చెప్పుకోవాలి. ఎందుకంటే వీరు అంత తెలివైనటువంటి వారును, ఎవరికి తగ్గ ఈ వారు వారికి ఇచ్చి పడేస్తూ ఉంటారు వీరు. కాబట్టి వీరితో చాలా జాగ్రత్తగా ఉంటారనే చెప్పుకోవాలి. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక వీరు వినబోయేటువంటి ఆ ఐదు శుభవార్తలు ఏమిటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీరు మొదటిగా వినబోయేటటువంటి శుభవార్త ఏమిటి అంటే పిల్లల గురించి అయితే మీరు ఒక మంచి శుభవార్తను అయితే వినబోతున్నారండి. ఈ యొక్క వృశ్చిక రాశికి చెందినటువంటి వారి యొక్క పిల్లలు ఎవరైతే ఉన్నారో, ఇది మార్చి ఎండింగ్ కదండి, మీ యొక్క పిల్లల జీవితానికి సంబంధించి ఒక మంచి శుభవార్తను కానీ, లేదంటే ఇప్పుడు అందరూ కూడా ఎగ్జామ్స్ రాస్తూ ఉంటారు కదండి, దానికి సంబంధించి ఒక మంచి శుభవార్త, మంచి స్కోర్ గెస్ చేయడం, మంచి స్కోర్ గెయిన్ చేయడం దాని గురించి కానీ, లేదంటే మంచి శాలరీ గెయిన్ చేయడం ఉద్యోగాల్లో చేస్తున్నటువంటి వారు, లేదంటే వారికి ప్రమోషన్లు రావడం, శాలరీ ఇంక్రిమెంట్లు రావడం, ఇలా పిల్లలకి సంబంధించి అయితే ఒక మంచి గుడ్ న్యూస్ని వినబోతున్నారండి. ఇది ఒక మంచి శుభవార్త అనే చెప్పుకోవచ్చండి. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి ప్రస్తుత కాలంలో పిల్లలు చాలా అంటే చాలా వేరే వేరే యాక్టివిటీస్కి లోనైపోయి, అంటే చెడు చెడు అలవాట్లు ఇలా చేస్తూ ఉంటారండి. కానీ ఈ యొక్క వృశ్చిక రాశికి చెందినటువంటి వారి పిల్లలు మాత్రం చాలా అంటే ఈ యొక్క పిల్లలే మనంత మనకి జీవితం కదండి, వారి కోసమే కదా మనం బ్రతికేది.
వీరికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ అంటే అంతకు మించినటువంటి ఆనందం మనకేముంటుందండి. ఇక రెండో శుభవార్త వచ్చేసి అప్పులు పూర్తిగా తొలగిపోతున్నాయండి. ఎవరైతే మీ యొక్క అవసరాల కోసం అప్పులు చేసి ఉన్నారో అప్పుల వలయంలో నుండి మీరు బయటకు పడగలుగుతారు. ఇక మూడవ శుభవార్త వచ్చేసి ఏమిటంటేనండి, ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఇప్పటి వరకు కొన్ని చిన్న చిన్న ఆరోగ్య సమస్యలతో బాధపడి ఉన్నారు. వారి యొక్క అనారోగ్య సమస్యలు అన్నీ కూడా పూర్తిగా దూరమైపోయి సం సంపూర్ణ ఆరోగ్యవంతులుగా మారబోతున్నారండి. అంటే ఉంటాయండి చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు అనేవి, కానీ గతంతో పోల్చుకుంటే మీ యొక్క జీవితంలో చాలా డిఫరెన్స్ వస్తుందనే చెప్పుకోవచ్చు అన్నమాట. ఆరోగ్యమే మహాభాగ్యం అని అంటాం కదండి. అన్నిటికంటే కూడా ఆరోగ్యమే మనకు పెద్ద ఆస్తి. దీనికి మించినటువంటి గుడ్ న్యూస్ ఏముంటుంది చెప్పండి. ఇదే మూడవ శుభవార్త అన్నమాట. ఇక నాలుగవ శుభవార్త వచ్చేసి వృత్తిపరమైనటువంటి శుభవార్త అండి. ఎవరైతే ఏ వృత్తికి సంబంధించి మీరు మీ జీవనోపాధిని సాగిస్తున్నారో దానికి సంబంధించి అయితే మీరు ఒక మంచి శుభవార్తను రిసీవ్ చేసుకోబోతున్నారని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పటి వరకు మీ పనుల్లో కొన్ని కొన్ని నష్టాలను మీరు చవిచూశారు. అవి అన్నీ కూడా తొలగి మీ యొక్క జీవితంలో మీ యొక్క వృత్తికి సంబంధించి మీరు మంచి ఒక ఆదాయ మార్గాన్ని మీరు పొందబోతున్నారని చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఐదవ శుభవార్త ఏమిటి అంటే కనుక మీరు బంగారాన్ని కొనుగోలు చేయబోతున్నారన్నమాట. అవునండి, ఇప్పుడు బంగారం రేటు చాలా పెరిగిపోబోతుంది. ఇప్పుడు పెరుగుతున్నటువంటి ఈ రేట్లను చూసి ఇంకా రోజులు గడిచే కొద్దీ మనం వాటిని కొనుగోలు చేయలేము అనేటువంటి ఆలోచనలతో సేవింగ్స్ని మీరు ఉపయోగించేసుకొని మీ యొక్క సేవింగ్స్ని బట్టి మీరు బంగారాన్ని కొనుగోలు చేయబోతున్నారన్నమాట. బంగారం అంటే ఆశ ఎవరికి ఉండదండి. ఇలా బంగారానికి సంబంధించినటువంటి ఒక గుడ్ న్యూస్ అయితే మీరు వినబోతున్నారని చెప్పుకోవాలి. ఇక ఈ యొక్క వృశ్చిక రాశి గారికి ఈ రానున్నటువంటి మూడు రోజుల్లో ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి అంశాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ మూడు రోజుల్లో వీరి యొక్క వృత్తిపరమైనటువంటి అవకాశాలు అయితే చాలా మెరుగ్గా కనిపిస్తున్నాయని చెప్పుకోవాలి. మీరు అయితే మీ యొక్క వ్యక్తిపరంగా వృత్తిపరంగా అయితే మీరు ప్రయాణాలు చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక వైవాహిక పరంగా మీ ఇద్దరి మధ్య మంచి సఖ్యత అనేది ఏర్పడుతుందండి. సంతాన పరంగా కూడా చాలా బాగుంటుందని చెప్పుకోవాలి. ఇక ఈ యొక్క వృశ్చిక రాశికి వారికి సంబంధించినటువంటి తల్లిదండ్రులు ఉంటారు కదండి, వారి యొక్క ఆరోగ్యము కూడా చక్కగా అనుకూలిస్తుందన్నమాట. ఇక ఓవరాల్గా మీ యొక్క కుటుంబ సభ్యుల పరంగా చూసుకున్నట్లయితే ఎటువంటి కలతలు లేకుండా ఈ మూడు రోజులు హ్యాపీగా సాఫీగా సాగిపోతుందన్నమాట. ఇక సినీ రంగాల్లో ఉండవారికి, వృత్తి వ్యాపారపైనటువంటి రంగాల్లో ఉన్నటువంటి అంటే రియల్ ఎస్టేట్ రంగాల్లో ఉన్నవారికి చాలా అద్భుతంగా కలిసి వచ్చేటటువంటి యోగం అయితే కనిపిస్తుందండి. ఇక ఎవరైతే లవర్స్ ఉన్నారో ఈ యొక్క ప్రేమికుల పరంగా కూడా చాలా అంటే చాలా అనుకూలంగా ఉందనే చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక ఓవరాల్గా చూసుకున్నట్టయితే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఈ మూడు రోజులు కూడా చాలా ఆనందంగా సంతోషంగా గడవబోతున్నాయని చెప్పుకోవాలి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ యొక్క వృశ్చిక రాశికి ఏ విధంగా ఉండబోతుంది, ఏ విధమైనటువంటి శుభవార్తలు మీరు వినబోతున్నారు అనేటువంటి పూర్తి అంశాలు అన్నీ కూడా మీకు అర్థమైంది అని అనుకుంటున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Please support my channel.